దేవుని గురించి సత్యాల్లో రెండో రెండో భాగం మనం నేర్చుకున్నామండి. గత వారం అయితే మనం ఏం నేర్చుకున్నామంటే దేవుడు ఉన్నాడు అనడానికి నేర్చుకున్నాం, అన్న ఉన్నాడు అనడా అన్న దానికి ఆధారాలు నేర్చుకున్నాం. దేవుడు ఉన్నాడు, దేవుడు అదృశ్యుడు, దేవుడు ఉండడానికి ఆధారాలు ఉన్నాయని, ఆధారమే సృష్టి అని, సృష్టిలో జరుగుతున్న కాలక్రమణం అని, మానవుడు ఆధారమని, యేసుక్రీస్తు ఆధారమని, గ్రంథం ఆధారమని గత వారంలో మొదటి భాగంలో నేర్చుకున్నాం. ఓకే, మనకు అర్థమైనప్పుడు ఏంటంటే దేవుడు ఉన్నాడని మనకు అర్థమైందండి. ఉంటే అర్థమైంది, అందరూ దేవుడు ఉన్నాడని నమ్ముతారు ప్రపంచంలో. కానీ ఆయన ఆయన నిజ దేవుడు ఎవరు, ఆయన లక్షణాలు ఎలా ఉంటాయి, మనం దేవుణ్ణి ఆశ్రయించి ఆరాధించవలసిన బద్ధులై ఉన్నాం కాబట్టి మానవ జాతిని. అందుకని నేను వివేకం కలిగి ఎవరు దేవుడు వెతుకుతారా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు అంటండి. అందుకని మనం వివేకం కలిగి మనం దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆయన మాటల్లో మనం కొన్ని విషయాలు దేవుడు లక్షణ గుణ లక్షణాలు మనం తెలుసుకున్నాం. మనం దేవుడు ఉన్నాడు, ఓకేనండి. దేవుడు ఉన్నాడని రోమీయులు కూడా నమ్మరండి. అందుకని రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ఏమనుంటుందండి, ఇరవై మూడు ఇరవై ఐదు, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్క ప్రతి పక్షుల యొక్క చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్క ప్రతిమా స్వరూపంగా మార్చిరి. అంటే ఏంటంటే వాళ్ళు దేవుడు నమ్ముతున్నారు కానీ ఈ సృష్టిని, సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తున్నారు అనమాట. అంటే ఆ దేవుణ్ణి ఒక విగ్రహంగా, ఒక చెట్టుగా, చతుష్పాద జంతువుగా, మానవ రూపంగా చేసుకుని ఆ రోమీయులు పూజించారు. రోమీలే కాదండి, గ్రీకు తాత్వికులు, ఏథెన్స్ పట్టణం వాళ్ళు, ఇలాగా వాళ్ళ వాళ్ళ కోణంలో దేవుణ్ణి చూసి ఈ సృష్టిలోనే మనం చూస్తున్నాం కదా, గత వారం విద్యుత్ కరెంట్ ఉన్నదాన్ని మన రుజువు ఏంటి, లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ వెలుగుతుంది. అమ్మో ఫ్యానే కదా మనం గాలిస్తుంది అని ఫ్యాన్ పూజించడం మొదలుపెట్టారు. అమ్మో లైటే కదా మనం వెలిగిస్తుంది, వెలి లైట్ని పూజించేది తప్ప. ఇలాగే సృష్టిని, అమ్మో నాకు సూర్యుడు, ఆయన లేకపోతే సూర్యుడు లేకపోతే మనకు వెలుగులేదు. అసలు సూర్యుని చేసిన వారు ఎవరు, భూమిని చేసిన వారు ఎవరు, గాలిని చేసిన వారు ఎవరు, సృష్టికర్త ఎవరు, ఆయన గుణలక్షణాలు ఏంటి, అది ఎరగకుండా సృష్టిని వాళ్ళు దేవుడిగా చేసుకుని దేవుడు దేవుడు అనుకుని దేవతలు అనుకుని వాళ్ళు పూజించడం జరిగిందండి. ఇప్పుడు మనం దాన్ని వీటి వెనకాల ఉన్న వ్యక్తిని, వెనకాల ఉన్న శక్తిని తెలుసుకోకుండా అలా చేశారు కాబట్టి ఈనాడు వాళ్ళు వాళ్ళు చేసిన తప్పు మనం కూడా చేస్తున్నారు, మనలో కూడా ఈరోజు ఎంతోమంది చేస్తున్నారు. కాబట్టి ఇవి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అంటే తెలియక చేస్తున్నారండి. ఒకవేళ తెలుసుకుని మార్చుకుంటారంటే అప్పుడు ఆనాడు అపోస్తలుడైన పౌలు కూడా ఏథెన్స్ వారికి అపోస్తల కార్యం పదిహేడు అధ్యాయంలో ఇరవై నాలుగు వచనంలో చెప్తున్నాడండి. ఇవన్నీ జగత్ అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమును భూమినికి ప్రభు ఉన్నందున హస్తకృత్యంలో ఆలయంలో నివసింపుడు. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ రోజులు ఏంటి, ఆ గుళ్ళో ఉన్నాడు, ఈ గుళ్ళో ఉన్నాడు దేవుడు, ఆ గుళ్ళో ఆ దేవుడు దర్శించాలి, ఈ దేవుడిని దర్శించాలంటారు కదా. అంటే దేవుడు ఆకాశాన్ని మహాకాశాలు కలిగేసిన వాడు, చేతులతో చేసిన వాడి నిర్మాణంలో ఉన్నాడు ఉండడు. మన హస్తంతో ఆయన్ని ఆయన మహింపరచలేము అని అపోస్తలుడైన పౌలు తన వివరణలో అపోస్తలుల కార్యాలు పదిహేడు అధ్యాయంలో వివరించుకుంటూ వస్తున్నాడండి. ఆయన అందరికీ జీవమును ఊపిరి సమస్తమును దయచేవాడు కనుక తనకు ఏదైనా కొదువు ఉన్నట్లు మనుషుల చేతులతో సేవింపబడేవాడు కాడు. అంటే అన్నీ చేసిన వాడు ఆయనే, మనకి జీవమును ఊపిరిచ్చేది దేవుడే. అటువంటిది ఈ గుళ్ళలోను గోపురాల్లోను చెట్లలోను పుట్టల్లో ఉండడు అని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడుములాడు కనుగొందురేమో అని. అంటే మనం ఏం చేయాలంట, తడుములాడు కనుక్కోవాలి కనుక్కోవాలంట. మనం చూడండి, చేప నీటి నీటిలో చేపలు పడతారు, ఎలా పడతారు? ఇలా చేపెట్టుకుని దొరికేస్తే దొరకదు కదా. తడుములు ఆడాలన్నమాట. తడుములు ఆడుకోవాలి. ఎలా తడుములు ఆడతారని చేపలు పట్టేవాళ్ళు చూస్తే. అలాగే మనం వాక్యాన్ని తడుము తడుములు ఆడాలన్నమాట. నిజ దేవుడు ఏంటి, సృష్టికర్త యొక్క గుణ లక్షణాలు ఏంటి, ఆయన ఏమేమి మనుషులతో మాట్లాడాలనుకుంటున్నాడు, ఆయన స్వభావం ఏంటి, ఆయన గుణ లక్షణాలు ఏంటి మనం తెలుసుకుని మనం ఆయన తడుములాడాలని చెప్తున్నాడు. తన్ను వెతుకువారి నిమిత్తము నిర్ణయ కాలము వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచండి. అంటే మన పొలిమేరలు ఏర్పరచాడంట నివాస స్థలానికి. ఆయన మనలో ఎవరికి దూరం ఉండేవాడు కదండి, దేవుడు ఎవరికి దూరం ఉండేవాడు కదండి. ఎంతో సమీప, ఎంతో దగ్గర సమీప బంధువుగా మనకి దగ్గరగా ఉంటాడు అనమాట. మనం ఆయన వెతుక్కోలేము, ఎక్కడో ఉన్నాడు, ఏదో దేశంలో ఉన్నాడు, ఏదో కొండ మీద ఉన్నాడు, అక్కడికి వెళ్ళినప్పుడు దర్శించుకోవడం అంటే లేదండి. నిజ దేవుడు ఎక్కడ ఉంటాడండి? మానవుడికి సమీపంగా ఉన్నాడు అంటండి. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించున్నాము, ఉనికి కలిగిన మనం ఎలా ఉన్నామంటండి? దేవుని యందే బ్రతుకుతున్నామంట. మనం బ్రతుకున్నామంటే ఈరోజు దేనివల్ల? దేవుని యందే బ్రతుకున్నామంట, చలించుతున్నామండి. ఇలా సంతోషంగా బ్రతికి మంచమే పడలేము. మనం ఎలా ఉన్నాము? చలించున్నాము, హాయిగా సంతోషంగా సుఖంగా ఆయన ఇచ్చిన ప్రతిదీ అనుభవిస్తూ మనం చలిస్తున్నాం, ఉనికి ఉనికి కలిగి ఉన్నాం. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులు కొందరు చెప్తున్నారు. అంటే మన దేవుని దేవుని సంతానమని ఎంతోమంది చెప్తున్నారు అనమాట. మనం దేవుని పిల్లలమని. అంటే మనం మనం కనుక ఇలా చెప్పినప్పటికీ వినని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మనం ఏం చేయాలంటే వినాలండి. ఏం వినాలి? విని మనం విశ్వసించాలి. కనుక మన విశ్వాసము, మనం చేసే ఆరాధన అర్థసహితంగా ఉండాలంట. మనం అర్ధరహితంగా ఉండాలి, అర్ధరహితంగా ఉండకూడదు అనమాట. ఏదో చేసి వచ్చేస్తున్నాం, ఆ పూజారి ఏదో చదివేస్తున్నాడు, లేకపోతే పాస్టర్ ఏదో చెప్పేశారు అనేది కాకుండా మన ఆరాధన ఎవరికి చేస్తున్నాము, ఎవరు చేయాలి, ఎవరికి ఆరాధన యోగ్యుడు, ఎవరికి ఎవరు ఆరాధన చేయమని కోరాడు, అది తండ్రా, యేసు ప్రభు, పరిశుద్ధాత్ముడా, లేకపోతే ఇంకేదోనా? అసలు ఎవరి గుణము గుణ లక్షణాలు ఉంటే మనం ఆరాధన చేయాలి, ఎవరి మీద ఎవరిని ఎవరిని విశ్వసించాలి అని మనం గ్రంథంలో తేరి చూడాలి. కాబట్టి దేవుని గుణ లక్షణాలను చూడాలండి. కొంతమంది ఈరోజు మరియమ్మ కూడా మరియమ్మ కూడా యేసుప్రభు గారికి జన్మించింది కదా, ఆమెను ఆరాధించే వాళ్ళు ఉన్నారండి. కొంతమంది యేసుప్రభుని ఆరాధించే వాళ్ళు ఉన్నారండి. యేసుప్రభు తానే చెప్తున్నాడండి, తండ్రి ఆత్మగా ఆయన ఆరాధించేవారు ఆత్మ సత్యంతో ఆరాధిస్తారు. ఇదిగో అమ్మ, మీరు మీకు తెలియదని ఆరాధించారు, మేమైతే అని యేసుక్రీస్తు వారు కూడా అపోస్తలుల యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మేమైతే తను కూడా తను కూడా ఆరాధికుడై దేవుణ్ణి ఆరాధిస్తున్నాడని యేసుప్రభు చెప్తున్నాడండి. కొంతమంది పరిశుద్ధాత్మను ఆరాధించేవారు, కొంతమంది సాతాన్ని ఆరాధించేవారు ఉన్నారండి. ఇటువంటి పరిస్థితులు అపార్థాలు ఎందుకు వచ్చినాయి అంటే గ్రంథాన్ని గ్రంథంగా మనం చదవకపోవటం. గ్రంథంగా గ్రంథంగా చదవాలని మనం నేర్చుకునే బైబిల్ స్టడీలో మనం ఏం చేయాలంటే మొదటి నుంచి బేసిక్ లెసన్స్ మనం రావాలన్నమాట. ముందు మనం ఏం నేర్చుకున్నామో మనం పట్టుకున్న గ్రంథంలో బైబిల్ గుణమైన మనం నేర్చుకున్నామండి. ఒక ఒక పేజీ తిరిగేసిన తర్వాత బైబిల్ ఎలా చదవాలో మనం నేర్చుకున్నాం. ఎలా చదవాలండి, దాని చరిత్ర క్రమంలో కాకుండా దాని చరిత్ర క్రమంలో కాలక్రమంలో చదవాలన్నమాట. అంశక్రమంలో చదివితే అర్థమవుతుంది కాబట్టి. అలాగా కొంత ముందుకొచ్చి ఈ బైబిల్ రావటానికి బై లేకపోతే మానవ జాతి భూమి మీద ఉంచటానికి కారకులైన తండ్రి ఆలోచన సంకల్పము మనం చూడాలి. కాబట్టి తండ్రి గురించి మనం నేర్చుకోవాలన్నమాట. ఒక్కొక్క స్వభావం మనం నేర్చుకోవాలి. తండ్రి ఎవరు, ఆయన స్వభావం ఏంటి, ఆయన లక్షణాలు ఏంటి, యేసుక్రీస్తు ఎవరు, ఆయన లక్షణాలు ఏంటి, యేసుక్రీస్తు ఎలా వచ్చాడు భూమి మీదకి, ఎవరు పంపిస్తే వచ్చాడు, యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నాడు, గ్రంథం ద్వారా తండ్రి ఏం మాట్లాడుతున్నాడు, లేకపోతే సాతాను ఎవరు, లేకపోతే పరిశుద్ధాత్మలు ఎవరు, దేవదూతలు ఎవరు, ఇవన్నీ కొంతమంది వ్యక్తుల గురించి మనం కొత్త కొంత గొప్ప అవగాహన చేసుకుని మనం బైబిల్ అధ్యయనానికి. కాబట్టి ముందుగా మొదట మనం మనం ఏం నేర్చుకుంటున్నామంటే దేవుడు, దేవుడి యొక్క గుణ లక్షణాలు. గత వారం దేవుడు ఉన్నాడా లేడా అని ఎంతోమందికి డౌట్ ఉంటుందండి. అంటే సృష్టిని చూస్తే మనకి ఏమర్థమవుతుంది, సృష్టి ఆషామాషిగా కలిగేది కాదండి. ఈనాడు మనిషి ఒక చిన్న జీవికి వ్యాక్సిన్ కనిపెడితే అతలకుతలం అయిపోతున్నాడు, తలకిందులు అయిపోతున్నాడు అనమాట, కనిపెట్టలేకపోతున్నాడు. అటువంటిది మనిషిని యొక్క నిర్మాణాన్ని మనం గ్రహిస్తే, మానవుడి యొక్క ఉనికిని మనం గ్రహిస్తే తప్పనిసరిగా ఒక మహాశక్తి, లేకపోతే ఆయన మహనీయుడు, మహోన్నతుడు, అద్భుతుడు, అద్భుత కార్యం చేసేవాడు ఎవరో కానీ ఈ మానవుడి నిర్మాణం చేయలేరండి. అందుకని మనం మానవ దేవుడి యొక్క ఉనికిని మనం కనుగొన్నాం కాబట్టి ఆ దేవుడు ఎవరు, నిజ దేవుడు ఎవరు మనం కనుక్కోవాలి. కాబట్టి ఆ దేవుడి యొక్క గుణలక్షణం మనం తెలుసుకోవాలి. మొదటగా మనం ఏంటంటే అత్యంత రహితుడు అంటుంది ఆయన. అత్యంత రహితుడు అంటే ఏంటంటే ఆయన వంటి వారు ఇంకోటి లేరండి. అత్యంత రహితుడు అంటే ఆయనకు మించిన వాడు ఇంకెవరు లేరండి. ఎలా అండి? నిర్గమకాండం మూడు పద్నాలుగులో ఏమన్నాడండి, ఉన్నవాడును అనువాడును అంటున్నాడు ఆయన. అంటే నేను ఉన్నాను ఉన్నాను మనం కొన్ని కొన్ని దేవుళ్ళు చూస్తే, వాళ్ళ దేవతలు చూస్తే వాళ్ళు ఏం మాట్లాడారో, ఏం ఏమి పాఠాలు నేర్పించాలనుకుంటున్నారు, ఏమి పిల్లలు వాళ్ళ పిల్లలు కోరుకుంటున్నారు లేదు తెలియదండి. ఏదో వెళ్ళాము వచ్చాము, మన మన పూర్వీకులు పూజించాము, మనం పూజించేస్తున్నాం అనే అనేది కాకుండా మన దేవుడు ఏంటంటే ఆయన మనసుని గ్రంథంలో పుట్టించి పుట్టం చేసి మనము ఆయన నేరుగా తెలుసుకోవాలని, ఆయన ఎవరో తెలుసుకోవాలని. ఆయన అందుకని ఏమంటుంది, నేను ఉన్నవాడిని అనువాడిని అంటున్నాను. ఆయన ఎవరండి? అద్యంత రహితుడు. నేను బోర్డు మీద రాసిన ప్రకారంగా, పిక్చర్ పంపించిన ప్రకారంగా అందులో ఆయన గుణలక్షణం మనం తెలుసుకోవాలన్నమాట. ఆయన గుణలక్షణం మనం తెలుసుకుంటే ఓహో దేవుడు అంటే ఎలా ఉంటాడా, దేవుడి లక్షణాలు ఎలా ఉంటాయా, దేవుడు అంటే ఈయన అని మనం తెలుసుకోగలుగుతాం అనమాట. ఆయన ఏమంటే అదృశ్య అదృశ్యుడు, అద్వితీయ సత్యదేవుడు అండి. ఆయన ఏంటంటే ఆది అంతం లేనివాడు అంట. ఆయనకి ఆది అంతం లేదంట. ఆయన ఉన్నవాడును అనువాడును అంటండి. ఆయన తరతరంలో మోషే అంటున్నాడు. అందుకని కీర్తనలో తొంభై ఒకటి ఒకటి రెండు ఏమంటున్నాడు మోషే, తరతరములకు నువ్వు నివాసము, మా నివాసము నీవే అంటున్నాడండి. ఏ తరమైనప్పటికీ దేవుడే, తండ్రి యెహోవాయే మనకి నివాసం, మన యుగ యుగములకు నీవే మా దేవుడు అంటున్నాడండి. ఏ యుగమైనా సరే దేవుడు ఆయనే అండి. యుగ ఈ యుగానికి దేవుడు ఆ యుగానికి దేవుడు మారిపోయే దేవుడు కాదండి. ఆ యుగంలో ఈ అవతారం ఎత్తి, ఆ యుగంలో అవతారం ఎత్తి వేరువేరుగా రూపాయలు ఎత్తి వచ్చేవాడు కదండి. ఆయనే యేసుక్రీస్తు వచ్చడం కాదు, కానీ ఆయన యుగ యుగాలు దేవుడిగా ఉండేవాడండి. రెండోది ఏంటంటే ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఎవరంటే దేవుడు అంటే దేవుడి యొక్క లక్ష్యం ఎలా ఉంటుందండి? సర్వశక్తిమంతుడు. ఇప్పుడు ప్రకృతిలో ఈ మన భూమి మీద మనం లేకపోతే పంచభూతాల్లో మనం చూసుకుంటే అనేకమైన శక్తులు ఉన్నాయండి. శక్తులు ఉన్నాయి లేదా? వాటికి వాటిని అధిగమించిన సర్వశక్తిమంతుడు అండి. ఆయన సర్వశక్తిమంతుడు అంటాకే మనం ఎలా క్యాలిక్యులేట్ చేయగలం అంటే ఆయన ఆయన మించిన శక్తి లేదు అంటే మనం ఎలా మనం ఏదైనా ఏం ఏది క్యాలిక్యులేట్ చేయాలన్నా ఒక స్పీడ్ని క్యాలిక్యులేట్ చేయాలి. లైట్ అంటారు స్పీడ్, ఒక లైట్ స్పీడ్ని క్యాలిక్యులేట్ చేస్తే దాన్ని మించిన స్పీడ్ లేదంటారు అనమాట. అంటే ఉరుము ఉరుము మెరుపు ఉరుమునప్పుడు మనకి ఏం కనిపిస్తే first light travels faster than everything అనమాట. సౌండ్ దానికన్నా తక్కువ ట్రావెల్ అవుతుంది, తక్కువ స్పీడ్లో. అంటే మనం క్యాలిక్యులేట్ చేయగలుగుతాం దాన్ని. అంటే లైటు ముందు మెరుపు వస్తుంది, తర్వాత ఏమొస్తుంది? ఉరుము వస్తుంది, అంతే కదా. రెండు కలిపి ఉద్భవ ఉద్భవిస్తాయి. కానీ ముందుగా మనకు కనిపించేది ఏంటి? లైట్ అనమాట. తర్వాత వచ్చేది సౌండ్. అంటే మనం ఏదైనా క్యాలిక్యులేట్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు దాన్ని మించింది ఏది అని చెప్పడానికి ఏంటంటే దాన్ని క్యాలిక్యులేషన్ ఉంటుంది. అంటే భూమి మీద ఆయన మించింది ఏదీ లేదనమాట. అంటే భూమి మీద ఈ శక్తి ఉంది, ఒక సముద్రం ఉందండి, అది ఎంత మహాశక్తి. సునామీ వచ్చిందంటే మొత్తం కొట్టు కొట్టుకుపోయిందనమాట రెండు వేల ఆరు సంవత్సరం ప్రాంతాల్లో. అదే గాలి ఉందండి, గాలి వల్ల తుఫాన్ వచ్చిందంటే మొత్తం ఇల్లు గిల్లు మొత్తం ఎగిరిపోతాయండి. అగ్ని ఉందండి, అది మహాశక్తి అనమాట. అంటే ఆ శక్తులు మించిన శక్తి ఎవరండి? దేవుడు. ఆది కాండము పదిహేడు ఒకటిలో ఉంటుందండి. ఆయన ఈ సర్వ సృష్టి ఆయన ఆయన నుండే కలిగినండి. ఎవరి నుండి కలిగిందంట? ఒకటో కొరింథీయులు ఎనిమిది ఆరులో ఏముంటుందండి? ఈ సర్వ సృష్టి ఆయన నుండి కలిగినాయి అంట. చూడండి, అందులోనూ మనం యేసుక్రీస్తు వారి గురించి సృష్టి పని సృష్టి చేసిన పనిలోనూ తండ్రి పనిచేస్తున్నాడంట, యేసుక్రీస్తు వారు కూడా పనిచేస్తున్నారంటండి. చూడండి, ఆకాశం అందేను భూమి మీద దేవతలు అనబడి ఉన్నవి. ఏంటంటే భూమి మీద ఆకాశం దేవతలు అనబడినవి. అంటే దేవతలు అనబడుతున్నా కానీ దేవతలు కాదండి అవి. మనకు ఒక్కడే దేవుడే ఉన్నాడు. మనకు ఎవరండి దేవుడు? మనకు ఒక్కడే దేవుడా? ఆ దేవుడు ఎవరంటండి? తండ్రి. ఆయన నిమిత్తం మనం ఉన్నాం. మనం ఎవరి నిమిత్తం ఉన్నాం భూమి మీద? మనం ఎందుకు ఎందుకోసం బతుకుతున్నామో ఏంటో అన్న అన్న ఉద్దేశము ఆలోచన మానవుడికి కలగవచ్చు కదా. ఇప్పుడు మనకి ఆలోచన వచ్చినప్పుడు మనం మన ఎవరి నిమిత్తం ఉన్న భూమి మీద ఉన్నామంట? తండ్రి, దేవుని నిమిత్తం మనం ఉన్నామంట. ఇంకే చదవండి, ఇంకేముంది? మరియు మనకు ప్రభువు ఒక్కడే. అంటే యేసుక్రీస్తు వారిని తండ్రిని ఇక్కడ మనం వేరు వేరుగా కనిపిస్తున్నారా, ఒకరు కనిపిస్తున్నారా? తండ్రి ఏమంటున్నాడంటే మనకు ఒకడే తండ్రి, ఒకడే దేవుడే ఉన్నాడు అంటున్నాడు తండ్రి గురించి. మళ్ళీ కిందకి మరియు అంటున్నాడండి. మరియు అంటే మరియు అని ఇంగ్లీష్ ఏమంటుందండి? ఎండ్ అనమాట. ఎండ్ అంటే ఏంటి? వేరే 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 అనమాట. అంటే మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయనే ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. అంటే మనం ఎవరి కోసం కలిగామంట? దేవుని కోసం కలిగామంట. ఎవరి ద్వారా కలిగామంట? యేసుక్రీస్తు వారి ద్వారా కలిగామంట అండి. అర్థమవుతుందా? అంటే మనం ఎవరి కోసం పుట్టాము? దేవుని కోసం. ఎవరి ద్వారా ఎవరి ద్వారా మనం కలిగాము? యేసుక్రీస్తు వారి ద్వారా. అంటే మనం చదివేటప్పుడు ఇలా విడదీసి మన గ్రంథాన్ని గ్రంథంగా చదవాలండి. ఎవరో చెప్పారు యేసుక్రీస్తే దేవుడు అని చెప్పారండి. యేసుక్రీస్తే మనం యేసుక్రీస్తు దైవత్వం కలిగిన వాడే, కానీ యేసుక్రీస్తు అంట గొప్పవాడైన తండ్రి మనకు దేవుడే ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు దేవుడు అంటే ఏంటండి? నేను చెప్పినా కదా, దేవుడు అంటే ఏంటి ఏమనుకున్నా కదా మనం రెండో రెండో పాయింట్లో దేవుడు అంటే ఏంటండి? సర్వశక్తివంతుడు. అంటే నాకన్నా శక్తివంతుడు ఎవడున్నాడు? నాకు దేవుడే. నేను గోతిలో పడిపోయానండి, గోతిలో లేవలేని పరిస్థితి, మూడు నాలుగు రోజులు గోతిలో లేవలే లేవలేకుండా ఎవడో మహానుభావుడు వచ్చాడు, తోడట్లు లాగాడు. నేనేమంటానండి? నా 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 శక్తి చాలలేదు బయట రావటే, కానీ శక్తిలో నాకన్నా శక్తి మించినోడు పైనుండి నా వచ్చి లాగాడండి. నన్ను ఏమంటాను? దేవుళ్ళో వచ్చావే అంటారండి. అందుకని ఒక మాట ఇశ్రాయేలు ప్రజలకు ఒక మాట అంటాడండి, ఫరో ఎదుట మిమ్మల్ని దేవుళ్ళుగా ఉంచారంటాడండి. అంటే ఏంటంటే ఫరోకి ఫరో కంటే శక్తిమంతులుగా మిమ్మల్ని ఉంచానని చెప్తున్నాడు దేవుడు. అంటే మనకు శక్తిమంతులు ఎవరంటే దేవుడే. యేసుక్రీస్తు యేసుక్రీస్తు కన్నా శక్తిమంతులు ఎవరంటే దేవుడే. అది నేను చెప్పిన మాటలు కాదండి, గ్రంథమే చెప్తుంది. యేసుక్రీస్తు చెప్తున్నాడు స్వయాన, నాకంటే నన్ను పంపినోడు గొప్పవాడు అంటున్నాడండి.
పంపించేవాడు పంపించబడేవాడు గొప్పోడు, పంపినవాడు కంటే పంపించేవాడు గొప్పోడు అంటున్నాడండి. అంటే యజమానుడు కంటే దాసుడు గొప్పోడు కాదని చెప్తున్నాడండి యేసుక్రీస్తు. చాలా మాటలు ఉన్నాయన్నమాట. మనం అక్కడ తెలుసుకోవాల్సింది దేవుడు అంటే ఎవరండి? సర్వశక్తిమంతుడు. ఆయన సృష్టిలో ఉన్న ప్రతిదానికంటే శక్తిమంతుడు. ఈ సృష్టి సర్వ సృష్టి మనం కూడా ఆయన వల్ల కలిగాము, ఆయన మూలంగా కలిగాము, మనం ఆయన కోసం మనం కలిగాము యేసుక్రీస్తు ద్వారా. అదే ఇదంతా ఆయన వశంలో ఉందంటండి. సృష్టి అంతా ఆయన వశంలో ఉందా లేదా? ఉందా లేదండి? ఉందంట. ఇరవై ఇరవై ఐదు ఇరవై రెండు చూడండి. సముద్రం ఉందండి. సముద్రానికి ఓ నీరు ప్రవాహం వచ్చేస్తుంది అనుకోండి, గోదావరి గోదావరి ప్రవాహం వచ్చేస్తుందండి. దానికి మా ఊరు నరసాపురం నుంచి సగినపల్లి వెళ్ళడానికి బ్రిడ్జ్ వేయాలని ప్రయత్నం చేస్తారు, అవతల ప్రయత్నం చేస్తారు, వేయలేకపోతున్నారంట. ఎందుకంటే ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఆ బోడెక్కువని వేయలేకపోతున్నారంట అక్కడ. ఇప్పుడు దేవుడు ఏం చేశారంటే ఇర్మియా ఐదు ఇరవై రెండులో ఏం చేశారంటే సముద్రము, ఇర్మియా రాసిన గ్రంథము ఐదు అధ్యాయం ఇరవై రెండు వచనం, సముద్రము దాటలేకుండాను నట్లు దాని తరంగము లెంత పొర్లినను అవి ప్రబలము లేకయు ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉన్నట్లు నిత్య నిర్ణయం చేత దాని ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా అంటే దేవుడే నియమించాడండి. ఇసుకేసే ఇసుకేసాడంటండి. ఇప్పుడు మన వాళ్ళు సిమెంట్ వేసి అయ్యేసి ఇయ్యేసి కాంక్రీట్ వేసి మనం మనం బ్రిడ్జ్ కట్టలేకపోతున్నారు. దేవుడు సముద్రానికి ఇసుకేసి ఇసుకేసి తన హద్దులు హద్దులు ఇచ్చారండి. దాన్ని ఘోషించి పొంగ పొంగకుండా ఉంటాకండి. ఇంకా మంచి మంచి విషయాలు ఉండండి గ్రంథంలో. యెహోషువ గ్రంథము పదో అధ్యాయం పదమూడు వచనంలో యెహోషువ యుద్ధం చేస్తాడు శత్రు సైన్యంతో, చీకటి పడిపోతుంది. అందుకని దేవుడు ప్రార్థన చేస్తాడంట, మాక యుద్ధం యుద్ధం నైట్ అయితే ఆగిపోవాలి కాబట్టి తెల్లవారుజామునే మళ్ళీ యుద్ధం ప్రారంభించాలి. దాని ఉంది మేము యుద్ధం గెలివే గెలవాలి, ఈనాడే మా కోపం పంతం తీరిపోవాలని యెహోషువ ఏం చేశారంటే సూర్యుడు సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఆగిపోవాలని దేవుడు ప్రార్థన చేయగా దేవుడు సృష్టిని స్తంభించాడు, స్తంభింప చేశాడంట. అంటే సూర్యుడు చంద్రుడు ఒక దినమంతా ఆగిపోయారంటండి. అంటే దేవుడి యొక్క వశంలో ఇవన్నీ ఉన్నాయంట. అంటే ఆయన ఎవరంటే సర్వశక్తిమంతుడు. కాలగర్భంలో ఆయన ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదంటండి. భూమి మీద జరుగుతున్న పరిస్థితుల్లో మనకు అసాధ్యమైన కార్యక్రమం మనకు అసాధ్యం అనిపించవచ్చు కొన్ని విషయాలు, కానీ దేవుడికి అసాధ్యమైనది ఏది లేదండి. శారా గర్భం చూడండి, తొంభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయి మృతతుల్యం అయిపోయిందండి. శారా నవ్వింది, నాకు పిల్లలు పుడతారా అని. అప్పుడు దేవుడు ఏమంటాడండి? దేవుడికి ఏమైనా అసాధ్యమైనది ఏమైనా ఉందా అంటాడండి దేవుడు. అంటే ప్రకృతికి విరుద్ధకరమైందండి ఆ వయసులో పిల్లలు పుడతాం, కానీ దేవునికి అసాధ్యమైనదే కాదు, ఏదీ లేదనమాట. ఆయన సర్వశక్తిమంతుడు.